ఇదిగోండి, కల్తీ అనేది ఏముండదండి, ఒరిజినల్ పాలు. ఇలా పిండిన తర్వాత ఎమ్మటనే మళ్ళీ మీకు తీసుకెళ్ళి దాంట్లో పోసేస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. సాయంత్రం అయినా పొద్దునైనా ఇదే ప్రాసెస్ అండి. మీకు అవేర్నెస్ కోసమే ఈ వీడియో, ఓన్లీ అవేర్నెస్ కోసమే. దీంట్లో ఏమి ఉండదండి, వాటర్ కలపడం కానీ అందరూ అనుకుంటూ ఉంటారు. బయట జరిగినట్టు మా డైరీ ఫామ్లో మటుకు జరగదండి. అంతా కల్తీ లేకుండానే ఉంటుంది, జెన్యూన్గా ఉంటుంది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి, అందరూ తాగుతారు కాబట్టి మనం ఎటువంటి మోసాలు చేయం. అవసరమైతే ఒక రూపాయి అడిగి తీసుకుంటాం కానీ అట్లా చేసేది ఏమి ఉండదండి. మీకు వారంలో 2-3 రోజులు నేను వీడియో వదులుతాను కన్ఫామ్గా. పాలు అయితే ఈ విధంగా తీస్తారు మన డైరీ ఫామ్లో, చూసుకోవచ్చు ఎవరైనా సరే. స్టేటస్ పెడతాము, పాలు తీసిన తర్వాత ఆ క్యాన్లో అనేది పోసేస్తూ ఉంటాము. పోసిన తర్వాత దాన్ని బట్టి డివైడ్ చేసుకుని సిటీకి కస్టమర్లకి అందరికి మేమే ప్యాకింగ్ చేసుకుని మీకు అది కూడా పెడతానండి ఒకరోజు. అది కూడా పెట్టి మీకు నీట్గా అంతా చూపిస్తూ ఉంటాను.